నువ్వేంట్రా ఎక్కడున్నావు? నిన్ను గెస్ట్ హౌస్ రమ్మన్నాను కదా.
ఈ గన్ను నీ దగ్గర పెట్టుకో, ఎవడన్నా దగ్గరకొస్తే కాల్చి పడే.
ఏ ఏ గన్నా అమ్మాయికి ఇస్తున్నావంటే దీనికోసమే కదా అది గర్ల్ ఫ్రెండ్ కొట్టింది.
ఈ అమ్మాయిని వదిలే.
ఏంటే?
ఈ అమ్మాయిని వదిలే అన్నా.
ఏ ఇది కూడా నీ గర్ల్ ఫ్రెండా?
దీనికి ఏదైనా అయితే నా లవ్ ప్రాబ్లం అయిపోద్ది.
నీ లవ్ కే ప్రాబ్లము, దాన్ని వదిలేస్తే నా లైఫ్ కే ప్రాబ్లం రా. రేయ్ తీసుకుని రా. రేయ్ ఈ యాంగిల్ ఏంట్రా?
చెప్పానా టచ్ చెయ్యొద్దని?
కొత్త యాంగిల్ చూపించావేంట్రా?
ఇంకా చాలా యాంగిల్స్ ఉన్నాయి.
చా.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. Please like, share, comment, subscribe.